Hello friends, welcome to my channel. Friends, మనకి విద్యాదీవెనకి సంబంధించి సర్వే అనేది జరుగుతుంది కదా. సో మరి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఏరియర్స్కి సంబంధించిన సర్వే అనేది జరుగుతుంది కదా. సో దీనికి సంబంధించి చాలామంది చాలా డౌట్స్ అయితే అడుగుతున్నారు. చాలామంది ఏంటి అడుగుతున్నారంటే దీనికి సంబంధించి లాస్ట్ డేట్ ఎప్పుడు, అలాగే మనకి దీనికి ఏమైనా ఎడిట్ ఆప్షన్ ఇస్తారా, అంటే చాలా మిస్టేక్స్ చేసాము మేము సర్వే చేసుకున్నప్పుడు అని కూడా అడుగుతున్నారు. అలాగే జాయింట్ అకౌంట్ అనేది మేము క్లోజ్ చేసేసాము, మాకు మరి ఇప్పుడు ఎలా జాయింట్ అకౌంట్లో మనీ వేస్తే క్రెడిట్ అవ్వదు కదా అని అడుగుతున్నారు కదా. ఫ్రెండ్స్, మనకి జాయింట్ అకౌంట్ క్లోజ్ చేసేసారు కదా చాలామంది, దీనికి మనకి వేరే ఆప్షన్ ఇవ్వచ్చండి. ఒకటి, మళ్ళీ జాయింట్ అకౌంట్ అనేది వెల్ఫేర్ లాగిన్లో అప్లోడ్ చేయించుకోవడానికి ఆప్షన్ అయినా ఇవ్వచ్చు, లేదంటే మనీ వేసేటప్పుడు మదర్ అకౌంట్లో అయినా ఎన్పిసిఐ లింక్ అయి ఉన్న అకౌంట్కైనా వేయచ్చు. ఈ టూ ఆప్షన్స్లో ఏదో ఒకటైతే మనకి మనీ వేసే ముందు గవర్నమెంట్ అయినా గవర్నమెంట్ మనకి అప్డేట్ అయితే ఇస్తుంది. కాబట్టి ఎవరు కంగారు పడకండి. అలాగే నెక్స్ట్ మనకి దీనికి సంబంధించి చాలామంది మేము మిస్టేక్స్ చేసాము అప్లై అదే సర్వే చేసుకున్నప్పుడు, దీనికి ఏమైనా ఎడిట్ ఆప్షన్ ఉందా అని అడుగుతున్నారు. ప్రస్తుతానికైతే ఎడిట్ ఆప్షన్ లేదండి. మనకి ఎడిట్ ఆప్షన్ అనేది ఇవ్వచ్చు ఈ సర్వే కంప్లీట్ అయిపోయిన తర్వాత. తర్వాత మనకి ఒక two three days edit option ఇవ్వచ్చు. అంటే ఇప్పుడు మరి ఈ సర్వేకి సంబంధించి కొంతమంది మేము ఫీజు అనేది కాలేజీకి పే చేసాము కానీ పే చేయలేదని పెట్టేశాము, మరి మాకు ఎలా చాలా మిస్టేక్స్ అయితే చేసాము అని కూడా అంటున్నారు. సో మీకు కూడా ఎడిట్ ఆప్షన్ అయితే రావచ్చు. దీనికి సంబంధించి కూడా గ్రూప్లో అయితే వాళ్ళు ఎలా మిస్టేక్ అయిపోయిందని కూడా కొంతమంది మిస్టేక్స్ చేస్తున్నారు అని కూడా పై పైన ఉన్న వాళ్ళకి తెలియజేస్తున్నారు. సో ఎడిట్ ఆప్షన్ వచ్చిన వెంటనే నేనైతే చెప్తాను. అలాగే దీనికి సంబంధించిన లాస్ట్ డేట్ ఎప్పుడనే అడుగుతున్నారు. ఫ్రెండ్స్, మనకి లాస్ట్ డేట్ అంటే కొన్ని జిల్లాలకి సంబంధించి ముప్పై ఒకటవ తేదీ, మే ముప్పై ఒకటవ తేదీ లాస్ట్ డేట్ అని ఏమీ చెప్పలేదు. మే ముప్పై ఒకటవ తేదీ లోపు అయితే ఈ సర్వే కంప్లీట్ చేయండి అని వెల్ఫేర్స్కి గైడ్లైన్స్ మాత్రమే ఇచ్చారు. మరి జూన్ ఫస్ట్న ఈ సర్వే అవ్వదంటే అవుతుంది, ఎవరు కంగారు పడకండి. కొన్ని జిల్లాల్లో అసలు స్టార్టే అవ్వలేదు, కొందరు నేమ్స్ కూడా లేవు, మా నేమ్స్ లేవని కూడా అడుగుతున్నారు. మరి మేమేం చేయాలని అడుగుతున్నారు. మీరు ఏం చేస్తారండి, మీ వెల్ఫేర్కి చెప్పండి, మా నేమ్ లేదు కాబట్టి మీ పై ఆఫీసర్స్కి తెలియజేయండి, గ్రూప్స్లో మెసేజ్ పెట్టండి, మా నేమ్ రాలేదని చెప్పండి. కొంతమంది నేమ్స్ అనేవి కొంచెం లేట్గా అయితే యాడ్ అవుతున్నాయి. ఎందుకంటే ఈ సర్వే స్టార్ట్ అయినప్పుడు ఇక్కడ మా సచివాలయంకి నలభై ఐదు నేమ్సే వచ్చాయి, తర్వాత యాభై నాలుగు నేమ్స్ అయితే రావడం జరిగింది. అంటే కొన్ని నేమ్స్ యాడ్ అయ్యాయి అన్నమాట. సో మీవి కూడా అలానే యాడ్ అవ్వచ్చు. యాడ్ అయిన తర్వాత మీ వెల్ఫేర్ కాల్ చేస్తారు. సో ఎందుకైనా మంచిదే, మీ నేమ్ వచ్చిందో లేదని ముందుగా మీరే కాల్ చేసి కనుక్కోండి. అలాగే లాస్ట్ డేట్ అంటూ ప్రస్తుతానికి ఏమీ ఇవ్వలేదు అఫీషియల్గా. ప్రస్తుతానికి సర్వే అవుతుంది, కానీ వీలైనంత తొందరగా మీరు సర్వే కంప్లీట్ చేసుకోండి. ఎందుకంటే మనకి ఈ సర్వే అనేది అంతమంది స్టూడెంట్స్ త్వరగా కంప్లీట్ చేసుకుంటే ప్రాసెస్ అంతా కంప్లీట్ అయ్యి మనకి మిగతా ప్రాసెస్ ఏమైనా ఎడిట్ ఆప్షన్స్ అవి కూడా కంప్లీట్ అయ్యి తొందరగా ఇదంతా కంప్లీట్ చేస్తే మీకు మనీ అనేది తొందరగా గవర్నమెంట్ వేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రస్తుతానికి లాస్ట్ డేట్ అయితే అఫీషియల్గా ఇవ్వలేదు కాబట్టి ఎవరూ కంగారు పడకండి. సో మీరు జూన్ ఫస్ట్ వీక్ లోపైనా సరే కంప్లీట్ చేసుకోండి. ఒకవేళ ఏమైనా అఫీషియల్గా లాస్ట్ డేట్ వస్తే నేను ఇన్ఫర్మేషన్ అనేది మీకు షేర్ చేస్తాను. ముప్పై ఒకటవ తేదీలో కంప్లీట్ చేయండి అన్నారు కానీ లాస్ట్ డేట్ అనేమి చెప్పలేదు. అలాగే కొంతమంది మేము ఫీజు పే చేయలేదు కాబట్టి మా సచివాలయంలో మీ తంబు ఏం అవసరం లేదు అంటున్నారు. కానీ మీరు ఫీజు పే చేసినా పే చేయకపోయినా స్టూడెంట్ కానీ మదర్ కానీ ఎవరో ఒకరు తంబు వేయాలండి. పే చేస్తే పే చేసామని చెప్పి, పే చేయకపోతే చేయలేదని చెప్పి అయితే తంబు వేస్తేనే మీకు సర్వే కంప్లీట్ అవుతుంది, లేదంటే మీ సర్వే పెండింగ్ ఉండిపోతుంది. సో మరి ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఈ డౌట్స్ అన్ని క్లియర్ అయ్యాయని అనుకుంటున్నాను. ఇన్ఫర్మేషన్ నచ్చితే వీడియోని తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.